చైతన్య సునందని మమ్మీ మమ్మీ ఆగు మమ్మీ అని పిలుస్తూ ఉంటాడు. అయినా సరే సునంద చైతన్య మాటలు పట్టించుకోకుండా అక్కడి నుండి వచ్చేస్తూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న చైతన్య అయితే సునంద వెనకే పరిగెత్తుకుంటూ వస్తాడు. ఇక సునంద అయితే ఆఫీస్కి వెళ్తున్నానని చెప్పి ఆదిత్యతో చెప్పి అక్కడి నుండి బయలుదేరుతుంది. దాంతో వెనకే చైతన్య రావడం చూసి ఏంటి అమ్మ అది అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక చైతన్య అయితే చూడు అన్నయ్య నువ్వైనా సరే అమ్మ నాతో మాట్లాడటం లేదు అని చెప్పి చైతన్య ఆనంది ఆదిత్యతో అంటాడు. అది వినగానే ఆదిత్య అయితే ఏంటి అమ్మ ఇది అని అడుగుతూ ఉంటాడు. దాంతో సునంద ఇలా అంటూ ఉంటుంది, ఆదిత్య నేను తనతో మాట్లాడనని చెప్పు అని చెప్పి అంటుంది. దాంతో చైతన్య అయితే ఇలా అంటూ ఉంటాడు, అన్నయ్య తను నీకు నాకు ఇద్దరికి ఒకటే అమ్మ, అది గుర్తుపెట్టుకోమను అని చెప్పి అంటాడు. అవును ఒకటే అమ్మ అయినా సరే తను చేసిన తప్పుకు నేను ఎప్పటికీ కూడా క్షమించలేను, నేను తనని క్షమించను, తన తన దారిని తను పోయాడు కదా, తనని తానే పోనివ్వు, నేను మాత్రం నిన్నే కొడుకుగా అనుకుంటున్నాను, నేను నీతోనే మాట్లాడిస్తాను అని చెప్పి మాట్లాడతాను అని చెప్పి అంటుంది. తనని క్షమించి ఇంట్లోనికి రానిచ్చాను అంతేగాని తనని మాత్రం నేను తనతో మాత్రం నేను అస్సలు మాట్లాడనని చెప్పి సునంద అంటుంది. అది వినగానే చైతన్య అయితే ఏంటి మమ్మీ అలా అంటావు, అలా అంటే నేను ఏమైపోవాలి మమ్మీ అని చెప్పి అంటాడు. ఇక ఆదిత్య అయితే ఇలా అంటూ ఉంటాడు, అమ్మ అదేం లేదు చైతన్య మారాడని చెప్తున్నాడు కదా, నేను చైతన్య నువ్వు అనుకున్నట్లుగానే ఆఫీస్ని మొత్తం మేమే చూసుకుంటాం, నువ్వేం నువ్వేం కంగారు పడకమ్మా అని చెప్పి ఆదిత్య అంటూ ఉంటాడు. Please subscribe.